దేవుని పేరిట మీ అందరికీ షలోం. అలాగే మనం అనుకున్నట్టు దేవుడికి ఇష్టం లేని 7 ఉన్నవి, అవేంటో మనం విడిచిపెడదాం. విడిచిపెట్టి దేవునికి బహు దగ్గరగా జీవిద్దాం. అలాగే సామెతలు 6వ అధ్యాయము 17వ వచనము, అహంకారపు దృష్టియు. 16 చదివినట్లయితే, యెహోవా అసహ్యములైనవి 6 గలవు, 7ను ఆయనకు హేయములే. అవేమనగా అహంకారపు దృష్టియు. మొదటిది ఏంది? అహంకారపు దృష్టి. అహంకార దృష్టి అనగా మనం దాని గురించి ధ్యానిద్దాం. మొదటి సమూయేలు 16వ అధ్యాయము 15వ అధ్యాయము, క్షమించండి, 15వ అధ్యాయము 20వ వచనము. 20. అందుకు సౌలు, ఆ మాట అనవద్దు, నేను నీ యెహోవా మాట విని ఆయన నన్ను పంపి ఉన్న మార్గమున పోయి అమాలేకీయుల రాజైన అగగును తీసుకొని వచ్చి తినని, కానీ అమాలేకీయులను నిర్మూలము చేసి తినని. అయితే గిల్గాలులో నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శపితములగు గొర్రెలలోను ఎడ్లలోను ముఖ్యమైన వాటిని తీసుకొని వచ్చితిరని సమూయేలుతో చెప్పెను. అందుకు సమూయేలు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దాన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుకుంటే ఆజ్ఞను గైకొనుట, పొట్టేలును కొవ్విన అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ఏంటంట దేవుడు అంటాడు, మీలో మిమ్మలను పాడు చేసేది, మిమ్మలను నా దగ్గర నుంచి దూరం చేసే వాళ్ళని మీరు దూరం చేసేయండి. అమాలేకీయులను చంపి పడేసేయండి. అమాలేకీయులను మీరు చంపి పడేసినట్లయితే మీకు ఇంక ఏమీ అడ్డుగా ఉండదు, ప్రశాంతంగా జీవించవచ్చు అని చెప్పి దేవుడు సౌలులకు ఆజ్ఞాపిస్తాడు. అలా ఆజ్ఞాపించినప్పుడు సౌలు వెళ్ళి వాళ్ళ గొడ్లను, వాళ్ళ పశువులను, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక స్థలంలో, ప్రాంతంలో, వాళ్ళు ఉండే ప్రాంతం ఒక స్థలంలో ఉంచి పెడతాడు. అది వినిన సమూయేలు వచ్చి సౌలును అడిగినప్పుడు సౌలు ఏమంటాడు? జనులు పాపము చేసినప్పుడు మీ దేవుడైన యెహోవాకు బలులు అర్పించాలి కాబట్టి వాటన్నిటినీ తీసుకొచ్చామని అంటాడు. కానీ దేవుడు ఏం చెప్పాడు? అమాలేకీయులందరినీ హతము చేసేయి, వాళ్ళు బ్రతకనే బ్రతకకూడదు అని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. కానీ సౌలు మాత్రం దేవుడికి వ్యతిరేకమైన వాటిని చేస్తూ ఉంటాడు. అందుకు సమూయేలు వచ్చి, దేవుని మాట వింటే మాత్రం దేవునికి సంతోషం. ఆయన మాట వినకుండా మీరు చేసినట్లయితే దేవునికి ఇష్టము కానే కాదు. ఆ మాట మనం చదువుదాం. 22. అందుకు సమూయేలు, తాము సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించును. ఆయన మాట ప్రకారం చేసినట్లయితే దేవుడు సంతోషపడతాడు. అలా సంతోషపడటమే కాదు, ఏదైతే ఆయన ఆజ్ఞ చెప్తాడో అటు వలన ఆయన సంతోషించునా ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆ ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఏంటంట, ఆయన మాటను ఆజ్ఞను గైకొనటము నువ్వు బలులు ఇచ్చేదానికంటే, నువ్వు బలిదానం చేసే కంటే శ్రేష్టమైనది. ఈ రోజుల్లో మనం నేర్చుకునే పాఠాల్లో ఇది అద్భుతమైన పాఠము. దేవుడు వేటినైతే విడిచిపెట్టమంటాడో, దేవుడు ఏదైతే మనలో ఉన్న పాపం కావచ్చు, మనలో ఉన్న గర్వం కావచ్చు, మనలో ఉన్న దేవుడికి ఇష్టం లేనివి ఏమైనా మనలో ఉన్నట్లయితే అది విడిచిపెట్టమన్నప్పుడు విడిచిపెట్టటము మంచిది. ఎందుకని వాటి వల్ల దేవుడు నిన్ను విడిచిపెట్టాల్సి వస్తుంది. ఎలాగైతే సౌలును విడిచిపెట్టాలని దేవుడు కోరుకుంటాడో, మన జీవితంలో కూడా దేవునికి వ్యతిరేకమున్న వాటిని మనలో ఉన్నట్టయితే దేవుడు మనల్ని కూడా విడిచిపెడతాడో. అలా విడిచిపెట్టినప్పుడు తర్వాత బాధపడితే ఉపయోగము లేదు. దేవుడు ఏం చెప్తాడంటే, మిమ్మల్ని పాడు చేసే వారిని మీరు హతం చేయండి. అలాగే మనల్ని పాడు చేసేది మనలో ఉన్నట్లయితే విడిచిపెడదాం. సౌలుకు గర్వము, గర్వపు దృష్టి, అధికారపు దృష్టి కలిగి ఉంటాడు. కాబట్టి మనకు ఏదైతే దేవుడు మనం ఆశీర్వదిస్తాడో, ఏదైతే దేవుడు ఉన్నతమైన స్థానానికి మనం నడిపించుకుంటూ వెళ్తాడో, అటువంటి సమయంలో మనకు వచ్చేది ఏంటంటే, మనం ఏదైనా చూసినప్పుడు, దేవుని కార్యాలు చూసినప్పుడు, దేవుని మాట విన్నప్పుడు మనము వాటికి తల వంచాలి. ఏమైనా మనలో తప్పులుంటే సరిచేసుకోవాలి. ఏమైనా దేవునికి వ్యతిరేకం ఉంటే వాటిని మార్చుకోవాలి. ఆయన ఆజ్ఞను గైకొనాలి. ఆయన మాటను విని ఆయన సంతోషపరచాలి. అలా చేసినట్లయితే మనకు ఆశీర్వాదము. అట్లా కాదని కూడా దేవునికి వ్యతిరేకంగా సౌలుకు గర్వం వచ్చినట్టు మన కళ్ళు కూడా, మనకు కనుదృష్టికి కూడా గర్వం వచ్చినట్లయితే, సౌలును ఎలాగైతే తనకిచ్చిన ఆశీర్వాదాన్ని, తనకిచ్చిన రాజ్య పరిపాలనను తీసివేస్తాడో, మన జీవితాన్ని కూడా అలాగే తీసివేస్తాడు. దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని తీసేస్తాడు. కాబట్టి మనం జాగ్రత్త పడదాం. అలా జాగ్రత్త పడటమే కాదు, సౌలు పై పై బోధలు చేస్తుంటాడు, పై పై నటనలు చేస్తుంటాడు, పై పై క్షమాపణలు కోరుతుంటాడు. మన జీవితంలో కూడా సాధారణంగా మనం కూడా చేస్తుంటాం. ఒక్కొక్కసారి తప్పు చేసినప్పుడు పై పైన క్షమాపణ అంటే అయ్యా క్షమించయ్యా, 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 కానీ లోపల నుంచి వచ్చిన మాట కానీ కాదు. సౌలు అదే మాట అంటాడు. ఆ మాట కూడా చదువు. 19. సౌలు యెష్షయి యొద్దకు దూతలను పంపి గొర్రెల యొద్దకును, క్షమించండి. 25 లను వారి పాపములను క్షమించుకొనుటిని కాబట్టి నీవును నా పాపములను పరిహారము నేనును యెహోవాకు మొక్కుకొనుటిని, నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలుతో వేడుకొనెను. అందుకును సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవును యెహోవా ఆజ్ఞను విడిచి విసర్జించితివి గనుక ఇశ్రాయేలీయుల మీదుగా రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించెను. వెళ్ళిపోవలనని తిరుగుగా సౌలు అతనిని దుప్పటిని చెంగును పట్టుకుని నందున అది చినిగెను. అప్పుడు సమూయేలు అతనితో ఇట్లనెను, నేడును యెహోవా ఇశ్రాయేలీయుల రాజ్యమును నీ చేతిలో నుండి లాగివేసి ఉత్తముడైన నీ పొరుగువానికి దానిని అప్పగించునని అన్నాడు. అప్పుడు ఇశ్రాయేలు ఆధారమైన వాడును నరుడు కాడు, ఆయన అబద్ధము ఆడడు, పశ్చాత్తాప పడడు. ఏందంట? సౌలు చేసిన దానికి పశ్చాత్తాపము పడడు, ఆయన అబద్ధం ఆడ్డు, ఆయన చెప్పిన మాట చెప్పినట్టుగా చేస్తాడు. మాట తప్పటానికి ఆయన నరుడు కాదు. లాస్ట్ వచనం చదువుదాం. లాస్ట్ వచనం, సౌలు బ్రతికి ఉండగానే సౌలును గూర్చిన దుఃఖకాంతుడు ఆయెను. మరియు తాను సౌలును ఇశ్రాయేలుల మీదుగా రాజుగా నిర్ణయించినందుకు యెహోవా పశ్చాత్తాపము పడెను. సౌలును దీవించినందుకు, సౌలును తన ప్రజల మీద రాజుగా నియమించినందుకు దేవుడంతా వాడు పశ్చాత్తాప పడతాడు. ఈరోజు నీకు ఇచ్చిన ఆశీర్వాదం కానీ, నీకు ఇచ్చిన ఏదైనా కానీ దేవుడు సంతోషపడుతున్నాడా, దుఃఖపడుతున్నాడా? గమనించుకుందాం. కాబట్టి మొదటిగా ఏంటంటే అహంకార దృష్టి, దాని నుంచి మనము దేవుని కృప ద్వారాగా విడుదల చేద్దాం లేదా తీసివేద్దాం. రెండోదిగా ధనదృష్టి. యెహోషువ 7వ అధ్యాయం 19వ వచనము, 7:19. అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దానిని మరుగు చేయక నాకు తెలుపమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలీయులైన దేవుడైన యెహోవా విరోధముగా నేను పాపము చేసినది నిజమే. దోపుడు సొమ్మును, ఒక మంచి షినారు పై వస్త్రములను, 200 తులముల వెండిని, 80 తులముల విత్తడి గల ఒక బంగారపు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా గుడారపు మధ్యలో అవి భూమిలో దాచబడి ఉన్నదని, ఆ వెండి దాని కింద ఉన్నదని ఉత్తరమిచ్చును. తాను చేసినదంతయు ఒప్పుకొనెను. ఆకాను చేసిన తప్పునైతే ఒప్పుకున్నాడు. ఏమేం చేసింట? పై వస్త్రాన్ని, వెండిని, బంగారపు కమ్మెను భూమిలో దాచిపెట్టాడు తన గుడారంలో. ఏదైతే దాచిపెట్టాడో ఒప్పుకోనైతే ఒప్పుకున్నాడు, కానీ ఎప్పుడు చెప్పాలో ఎప్పుడు ఒప్పుకోవాలో అప్పుడు ఒప్పుకోవాలా. తను చేసిన తప్పును బట్టి సుమారుగా 3000 మంది మరణించాల్సి వచ్చింది. నాలుగో వచనము, 7వ అధ్యాయము నాలుగో వచనము, ఫస్ట్ లైన్. కాబట్టి జనులలో ఇంచుమించు 3000 మంది అక్కడికి వెళ్ళిరు, కానీ వారు వారి ఎదుట నిలవలేక పారిపోయి అప్పుడు హాయిలో వారు ముప్పటి వచ్చిను. ఏంటంటే సుమారుగా 3000 మంది ఆ మోయదారులో వారిని హతము చేసిరి. కాబట్టి జనులు గుండెల్లో కరిగి నీరయ్యును. ఎందుకంటే 3000 మంది మరణించాల్సి వచ్చింది ఆకాను చేసిన పనికి. ఎందుకు చేసిన తప్పు? దేవుని సొమ్ము దేవునికి ఇవ్వకుండా దాచబడుతున్న ప్రతి ఒక్కరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని సొమ్ము దేవునికి ఇద్దాం. దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా దాచిపెట్టినట్లయితే దేవుడు తెచ్చిన ఉగ్రతను కూడా దేవుడు మన జీవితం, ఆకాను జీవితంలో తెచ్చిన శాపాన్ని కూడా దేవుడు మన జీవితంలో కూడా తీసుకొస్తాడు. అలా తీసుకురాక మునిపే దేవుని సొమ్ము దేవునికి ఇద్దాం. ఆకాన్ని ఏం చేస్తారండి? రాళ్లతో చావ కొడతారు. 25. అప్పుడు యెహోషువ, నీవేళ మమ్ములను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచునుగాక. ఇశ్రాయేలీయులందరూ వారిని రాళ్లతో చావగొట్టి వారిని రాళ్లతో కొట్టిన తర్వాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్ళను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోప ఉద్రేకముల విడిచిన వాడై మల్లుకొనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి అకోరు లోయ అని పేరు పెట్టిరు. అంటే బాధ లోయ. కాబట్టి ఏదైతే మనం దేవునికి తెలియదులే, ఒకటేమో అధికారాన్ని చూసి ఆశపడుతున్నారు, గర్విస్తున్నారు. ఇంకొకళ్ళేమో ధనాన్ని చూసి ఆశపడుతున్నారు. మూడో వాళ్ళు ధనాన్ని చూసి ఆశపడి రాళ్లతో కొట్టి చంపి పడేస్తారు. దేవుని సొమ్ము దేవునికి ఇద్దాం. దేవుని సొమ్ము దాచిపెట్టినట్లయితే మనకు మంచిది కాదు. అలాగనే వాటిని దేవునికి అర్పించుదాం. ఏదైతే మనం ఒప్పుకుంటున్నామో, దేవునికి ఇస్తానని ఒప్పుకుంటున్నామో, వాటిని ఖచ్చితంగా దేవుడికి సమర్పించుకుందాం. వాటిని దాచిపెట్టుకుంటే మనకు శాపము. కాబట్టి జాగ్రత్త పడదాం. తర్వాత మూడోది 2 సమూయేలు 11:2, 2 సమూయేలు 11:2. ఒకానొక దినమున పొద్దు గూకిన వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయుచున్న ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి దావీదు దాని సమాచారము తెలుసుకొనుటకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఎలీయాము కుమార్తెయు హిత్తీయుడగును ఊరియాకు భార్య అయిన బత్షెబ అని తెలియజేయగా, దావీదు దూతల చేత ఆమెను పిలువనంపించి ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను. కలిగిన అపవిత్రత పోగొట్టుకొని ఆమె తన ఇంటికి మరలా వచ్చెను. ఏందంట? పొద్దుగుకే జామున పండుకొని లేచి ఆ మిద్దె మీద అటు ఇటు తిరుగుతుండగా, నగరంతా చూస్తూ ఉండగా ఒక స్త్రీ స్నానం చేస్తుండ కనబడినందుక దావీదు ఏవైతే చూడకూడదో వాటిని చూస్తాడు. కనుదృష్టి లేదా పాపిష్టి చూపులు. నీ చూపులు నువ్వు కంట్రోల్ చేసుకోకుండా ఏదైతే చూడకూడదో వాటిని చూసినప్పుడు నువ్వు పక్కకు తప్పుకోవాలి. హఠాత్తుగా ఆగపడ్డప్పుడు నీలో ఉన్న ఆ పాపిష్టి కోరికలు నీలో పుట్టక మునిపే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కానీ చూసిన తర్వాత ఆమెను పిలుపుకొచ్చి ఆమెతో పాపము చేస్తాడు. ఈరోజు మన జీవితంలో నేర్చుకున్న పాఠము, ఏదైతే చూస్తున్నామో చూడకూడని వాటిని చూస్తూ, చేయకూడని వాటిని చేస్తూ దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నామా? అయితే జాగ్రత్త పడదాం. దావీదుకి ఎలాగైతే శిక్ష వచ్చి పడిందో, దావీదు అనుకోని ఉంటాడు, ఎవరు చూడరులే, నాకు రాజు అధికారం ఉంది కదా, నేను రాజును కదా, నేను ఏది చేసినా చెల్లిపోతుందిలే, అయినా ఎప్పుడూ తప్పు చేసేవాడిని కాదు కదా, ఎప్పుడూ ఒకసారి తప్పు చేసేవాడిని, ఎవరు నన్ను అంతగా పట్టించుకోరులే అనుకున్నాడు. కానీ దేవుడు చూసి దావీదుని హెచ్చరిక చేస్తాడు, శిక్షను పొందుకుంటాడు.
దావీదు శిక్షను పొందుకొని మార్పు చెందుతాడు, కానీ ఆకాను మాత్రం మరణిస్తాడు. సౌలు మాత్రం అధికారాన్ని పోగొట్టుకుంటాడు, తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడు అధికారం కోసం. కాబట్టి మన జీవితంలో వేటినైతే కళ్ళతో చూసిన దానిని మన హృదయంలో తెలియచేస్తుంది. నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో ఆ ప్రవర్తించిన దానిని బట్టి నీకు ప్రతిఫలము వస్తుంది. కాబట్టి దావీదు వలె మనకున్న పత్తి అటువంటి అలవాటు విడిపించి, పాపిష్టి అలవాట్ల నుంచి దూరపరిచి, ఏమైతే తన స్నానం చేసే స్త్రీని చూసి ఎట్టయితే మోహపు చూపులతో తన దేహాన్ని అపవిత్రపరుచుకున్నాడో, ఈరోజు మనం ఏవైతే చూస్తున్నామో సెల్ ఫోన్లో కావచ్చు, చూడని వాటిని చూస్తూ మన హృదయాన్ని అపవిత్రపరుచుకుంటూ, దేవుడు పవిత్రపరిచిన హృదయాన్ని అపవిత్రపరుస్తూ, దేవుడు నీకంటూ ఒక స్థాయిని ఉంచిన స్థాయిలో ఉండి గర్వించి నువ్వు చేస్తున్న ప్రతి తప్పుని అది ఎంతవరకు తీసుకెళ్తుందో గమనించాలి. దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకునే విధానంగా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరము మనం జాగ్రత్త కలిగి ఉందాం. అధికారం ఉన్న ధనము విషయంలో లేదా రాజుగా ఉన్నానులే, ఏమి చేసినా చెల్లిపోతుందిలే అనే గర్వపు మనసుతో. కాబట్టి ఇటువంటి వాటి నుంచి దేవుడు మనం విడిపించాలని ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధమైన ప్రేమ గల మా తండ్రి నాయన, అయా సౌలు వలె నాయన అధికారము చూసి గర్వించింది ప్రభువా. అయ్యా మా జీవితం కూడా నాయన అటువంటి గర్వాన్ని నుంచి విడిపించండి. నువ్వు ఇచ్చిన ఆశీర్వాదం కానీ, నువ్వు ఇచ్చిన అభివృద్ధి కానీ ప్రభువా, నువ్వు ఇచ్చిన నాయన మంచి జీవితాన్ని కూడా నాయన పోగొట్టుకోకుండా ప్రభువా కాపాడుకునే భాగ్యాన్ని దయచేయండి. నువ్వు చెప్పినది చెప్పినట్టుగా చేసే కృపను దయచేయండి. అయా ఆ రోజు నాయన అమాలేకీయులను చంపమన్నావు నాయన, సౌలు చంపలా, తనలో ఉంచుకున్నాడు. అయ్యా ఈరోజు నాయన మా హృదయంలో ఏవైతే ఉండకూడదో, మన హృదయంలో నాయన ఏదైతే నీకు ఇష్టం లేకుండా ఉన్నాయో వాటన్నిటినీ నాయన చంపమంటున్నావు. వాటన్నిటినీ చంపే నాయన మనస్సు ప్రభు మాకు అనుగ్రహించండి. సౌలు వలె నాయన నీకు వ్యతిరేకంగా ఉండి నువ్వు ఇచ్చిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకోకుండా నాయన నువ్వు చెప్పిన మాట వింటూ అభివృద్ధి బాటలో నడిచే భాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించమని. అలాగే నాయన ఆకాను వలె నీకు ఇవ్వాల్సిన కానుకను ఇవ్వకుండా భూమిలో దాచిపెడతాడో, అయ్యా మేము కూడా నాయన నీకు ఇవ్వాల్సిన కానుకను ఇవ్వకుండా దాచిపెడుతున్న మమ్మల్ని కూడా క్షమించి మన్నించమని. ఇక మీదటి నుంచి నాయన నీ ఆజ్ఞలు పాటిస్తూ నాయన ఏదైతే చెప్తావో వాటి పట్ల నేను బహు జాగ్రత్త కలిగి వాటి పట్ల మేము క్రమశిక్షణగా నడిచే భాగ్యాన్ని అనుగ్రహించమని.
నాయనా, సౌలు అనుకుంటాడు, దేవుడు కానుకిస్తే మర్చిపోతాడులే, దేవుడు ఇయ్యాల్సిన కానుకనిచ్చేస్తే ఏ తప్పు చేసినా చెల్లిపోతుందిలే అని అనుకుంటాడు. అయ్యా, అటువంటి మనసు కూడా మమ్మల్ని నుంచి దూరపరచండి. దావీదు నాయన అయ్యా పొద్దు పొడిచే జామున లేచి ప్రభువా, ఏవైతే చూడకూడదో వాటిని చూసి, ఏమైతే చేయకూడదో నాయన పాపముని నాయన తనలో ఉంచుకొని, అయ్యా ఒక స్త్రీతో పాపం చేసి నాయన నీకు వ్యతిరేకంగా మారుతాడో, అయ్యా ఇవన్నీ కూడా నాయన మేము ఏదైతే చూడకూడదో, మా కను దృష్టి వల్ల ఏదైతే మమ్మల్ని అపవిత్రపరుస్తుందో, నీకు దూరం చేస్తుందో, మమ్మల్ని శాపంగా మారుస్తుందో ప్రభు, వాటన్నిటి నుంచి మమ్మల్ని దూరపరచమని, నీ కుమారులుగా నాయన అంగీకరించమని, మీరు చెప్పిన నాయన మూడు ప్రభువా, ఈ మూడు పాఠాలు మాకు ఆశీర్వాదకరంగా, మేము ఆశీర్వాదకరంగా మార్చుకునే కృపను మాకు అనుగ్రహించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఎందుకంటే నేను ఒకవేళ ఏదన్నా పొరపాటుగా బోధించినా మీరు తప్పును కరెక్ట్ చేసి, ఎక్కడైనా నేను పొరపాటుగా చెప్పినట్లయితే నన్ను కూడా సరిచేయండి. దేవుని ఉగ్రత నుంచి నన్ను కూడా తప్పించండి. కాబట్టి వింటున్న ప్రతి ఒక్కరికి వాక్యము ఆశీర్వాదకరంగా మారాలని కోరుకుంటూ, ఆమేన్.